సోషల్ మీడియాలో తనపై అవినీతి ఆరోపణలు చేస్తున్న వ్యక్తిని హతమార్చేందుకు మాజీ సర్పంచ్ కుట్ర చేసి కొంతమంది ద్వారా సుపారీ మాట్లాడుకుని హత్యాయత్నానికి పాల్పడిన ఘటన siddipet జిల్లాలో చోటు చేసుకుంది. తోగుట మండలం లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ స్వామి తన తమ్ముడు కరుణాకర్పై అదే గ్రామానికి చెందిన పిట్లరాజు are and are ప్యాకేజీలో అవినీతికి పాల్పడ్డారంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసినట్లు గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి తెలిపారు. ఎలాగైనా రాజును అడ్డు తొలగించాలనే ఉద్దేశంతో పదకొండవ తేదీన రాజుపై సుపారీ గ్యాంగ్ దాడి చేశారు. రాజు తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడంతో సుపారీ విషయం బయటపడినట్లు తెలిపారు.
పిట్ల శ్రీనివాస్ అనే అతను తన కొడుకు పిట్ల రాజును గుర్తు తెలియని వ్యక్తులు ఐదుగురు వచ్చి పొలం దగ్గర బైక్ల మీద వచ్చి కొట్టిందని చెప్పి కంప్లైంట్ వచ్చింది. అతను దాని మీద ఈ యొక్క వీళ్ళకి అగెనిస్ట్ అయినటువంటి ఈ స్వామి కొల్చెల్మి స్వామి, అతని తమ్ముడు కొల్చెల్ల కరుణాకర్, సంద సందనవేని కనకరాజు ఎలియాస్ కనకయ్య వీళ్ళ మీద అనుమానం ఉన్నట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గ్రామం లక్ష్మాపూర్ గ్రామం మాజీ సర్పంచ్ అయినటువంటి కొలిచెల్లం స్వా స్వామి మరియు అతని తమ్ముడు కరుణాకర్ వీళ్లకు ఈ యొక్క ల్యాండ్ సబ్మెర్జ్ అయినప్పుడు ఈ ప్రాజెక్ట్లో వాళ్ళకు ఆడ are and are కాలనీలో రెండు ప్లాట్లు వచ్చినాయని చెప్పి, మరియు అక్కడ are and are కాలనీలో ఏదైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి టెంపుల్లో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి ఈ యొక్క పిట్ల రాజు వాట్సాప్లో స్టేటస్ పెట్టడం వలన ఈ ముగ్గురు కలిసి అతన్ని ఏదైనా హాని చేయాలని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకొని రెండు మోటార్ సైకిళ్ళ మీద ఒకటి యాక్టివా ఒకటి బుల్లెట్ వెళ్ళి ఇతని మీద పిట్లరాజు మీద దాడి చేయడం జరిగింది. బీరు సీసాలు మరియు రాళ్లతో దాడి చేయడం జరిగింది. పిట్ల శ్రీనివాస్ అనే అతను.